Hello friends, welcome back to our channel. Tata Sumo ఒకప్పటి భారత రోడ్లపై అదిరిపోయే రాక్షసి వాహనం. చాలామందికి నోస్టాల్జియా, కానీ ఇప్పుడు అదే టాటా సుమో 2025లో తిరిగి వచ్చినట్టు తెలుస్తోంది. ఈ కారు గురించి వినగానే గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఎందుకంటే ఇది కేవలం వాహనం కాదు, ఒక భావోద్వేగం. ఇప్పుడు అదే సుమో కొత్త రూపంలో, కొత్త టెక్నాలజీతో, ఆధునిక ఫీచర్లతో భారత మార్కెట్లోకి రావడం సంచలనమని చెప్పాలి. 1994లో తొలిసారిగా టాటా సుమో విడుదలైంది. ఆ సమయంలో దేశంలో ఎస్యూవీ సెగ్మెంట్ అనేది పూర్తిగా ఎదగలేదు. కానీ సుమో ఆ గ్యాప్ను ఫుల్ చేసి గిరిజన ప్రాంతాల నుంచి పట్టణాల వరకు తన ఆధిపత్యాన్ని చాటింది. ప్రత్యేకంగా పోలీస్, ఆర్మీ, ప్రభుత్వ శాఖలు కూడా సుమోను ఎక్కువగా ఉపయోగించేవి. ఎందుకంటే ఇది బలంగా ఉండేది, ఎక్కువ మందిని తీసుకువెళ్ళగలదు, అలాగే రఫ్ అండ్ టఫ్ డ్రైవింగ్కు సూటబుల్గా ఉండేది. ఇప్పుడు 2025లో టాటా మోటార్స్ మళ్ళీ అదే మోడల్లో రీలాంచ్ చేయబోతోందనే వార్తలు వస్తున్నాయి. అయితే ఇది కేవలం పాత మోడల్ను తీసుకొచ్చి వదలడం కాదు, ఇప్పుడు మార్కెట్లో ఉన్న ఎస్యూవీలకు పోటీగా టాటా మోటార్స్ వారి మోడర్న్ ప్లాట్ఫామ్ అయిన సిగ్మా ఆర్కిటెక్చర్ను ఉపయోగించే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం టాటా పంచ్, టాటా హ్యారియర్, కర్వ్ వాహనాల్లో ఉపయోగిస్తూ ఉన్నారు. అంతే బిల్డ్ క్వాలిటీ విషయంలో, సురక్షితత విషయంలో ఇది మరింత ముందుంటుంది. ఇంకా కొత్త సుమోలో BS6 stage 2 compliant diesel ఇంజన్ను ఉపయోగించనున్నారు. 2.2 లీటర్ వేరియంట్లో ఉండే ఈ ఇంజన్ పలు టాటా వాహనాల్లో ఇప్పటికే తన ప్రదర్శన చూపించింది. ఇది సుమోకు అవసరమైన పవర్, టార్క్ ఇద్దరిని సమర్థవంతంగా ఇస్తుంది. మైలేజ్ విషయానికి వస్తే కూడా ఇప్పుడు టాటా ఆ దిశగా బాగా పనులు చేస్తోంది కాబట్టి 18 నుంచి 20 కిలోమీటర్ల మైలేజ్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. డిజైన్ విషయానికి వస్తే పాత సుమోను గుర్తు చేసేలా బాక్సీ డిజైన్ను కాపీ చేస్తూనే front grille, head lights, LED DRL వంటి అంశాల్లో కొత్త లుక్ ఇవ్వనున్నారు. ఇంకా 18 అంగుళాల alloy wheels, premium interior, touch screen infotainment system, dual tone dashboard మరియు డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ లాంటి ఫీచర్లు కూడా ఇందులో ఉండే అవకాశమే ఉంది. బ్యాగ్లు ఈబీడీతో ABS, hill hold assist, traction control వంటి ఆధునిక భద్రతా ఫీచర్లతో వస్తోంది. ఇక అడాస్ ఫీచర్స్ కూడా కొన్ని వేరియంట్లు ఇచ్చే అవకాశము ఉంది. కొత్త సుమో ధర విషయానికి వస్తే సుమారు 10 నుంచి 15 లక్షల వరకు ఉండొచ్చని మార్కెట్లో ఊహాగానాలు ఉన్నాయి. ఇది మిడ్ సైజ్ ఎస్యూవీ సెగ్మెంట్లో మహీంద్రా బొలెరో, స్కార్పియో, మారుతి జిమ్నీ వంటి వాహనాలకు పోటీగా నిలబడేలా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.